నేరగాళ్లు స్మార్ట్గా, హైఫైగా రెచ్చిపోవడం మొదలెట్టారు. బాహాటంగా ఫేక్ దందాలతో ప్రజలతో పాటు ప్రభుత్వ యంత్రాంగాలనే ఫూల్ను చేస్తున్నారు. దొరకనంత వరకు దొర, దొరికితే దొంగ అన్న ఫార్ములాను ఫాలో అవుతున్నారు. మొన్నటికి మొన్న ఓ వ్యక్తి యూపీలో ఏకంగా నకిలీ రాయబార కార్యాలయాన్నే పెట్టేశాడు. ప్రజలను నమ్మించి నట్టేటా ముంచాడు. దీంతో యావత్ దేశ ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. ఇక ఇది మర్చిపోకముందే అదే రాష్ట్రంలో మరో కంత్రి వ్యవహారం బయటపడింది. International police and crime investigation పేరుతో ఆ కిలాడి గ్యాంగ్ ఏకంగా నకిలీ పోలీస్ స్టేషనే పెట్టేసింది. ఇక ఈ వ్యవహారం అనూహ్యంగా బయటపడడంతో అసలు పోలీసులు షాక్ అయ్యారు. పశ్చిమ బెంగాల్లోని ఓ మాజీ రాజకీయ నేత బివాస్ అధికారి గతంలో తృణమూల్ Congress లో బీర్భం జిల్లా నల్హటి బ్లాక్ అధ్యక్షుడిగా పనిచేశారు. పశ్చిమ బెంగాల్ ఉపాధ్యాయ నియామకాల స్కామ్లో ఆయన పేరు బయటికి రావడంతో టీఎంసీ పార్టీ ఆయనతో సంబంధాలు తెంచుకుంది. ఆ తర్వాత ఆయన సర్వవర్తీయ ఆర్య మహాసభ అనే సొంత రాజకీయ పార్టీని స్థాపించి కొన్నాళ్లు రన్ చేశాడు. అయితే ఇంత చేసినా తాననుకున్న స్థాయిలో డబ్బులు సంపాదించలేకపోయాడు. దీంతో రాజకీయాలు వేస్ట్ అని భావించిన అధికారి కొత్త రూట్ ఎంచుకున్నారు. తన గ్యాంగ్తో కలిసి ఏకంగా పోలీస్ స్టేషన్నే పెట్టేశాడు. అది కూడా అంతర్జాతీయ పోలీస్ అండ్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ అని ఇంటర్నేషనల్ పోలీస్ స్టేషన్ను పెట్టాడు, ఎవ్వరికి అనుమానం రాకుండా. ఇక పశ్చిమ బెంగాల్లోని వ్యక్తులకు అంతర్జాతీయ చట్టాల పేరిట నకిలీ నోటీసులు పంపి భూ వివాదాలు పరిష్కరిస్తామని, ప్రభుత్వ పనులు చేసి పెడతామని నమ్మించి ఈ ముఠా భారీగా డబ్బు వసూలు చేస్తోంది. ఈ మోసంలో బివాస్ అధికారి కుమారుడు కూడా పాల్గొన్నాడు. తమది నిజమైన దర్యాప్తు సంస్థ అని ప్రజలను నమ్మించేందుకు ఇంటర్పోల్ స్టిక్కర్స్ ఉన్న వాహనాలను ఉపయోగించి బెదిరింపులకు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. వీరు ఒక వెబ్సైట్ కూడా తెరిచి భారీగా విరాళాలు సేకరించేవారు. తమది చట్టబద్ధమైన సంస్థ అని రుజువు చేసేందుకు వీరు జాతీయ, అంతర్జాతీయ నకిలీ డాక్యుమెంట్ చూపించేవారు. వీరు పలువురు ప్రముఖులకు ఫోన్లు చేసి వెరిఫికేషన్, విచారణ పేరిట వారిని బెదిరించి డబ్బులు గుంజేవారని డీసీపీ శక్తిమోహన్ అవస్థి తెలిపారు. నిందితులు కార్యకలాపాలు సాగిస్తున్న భవనం నుంచి నకిలీ ఐడి కార్డులు, సైన్ బోర్డులు, మొబైల్ ఫోన్లు, నగదు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
అంతకుముందు కోల్కతాలోని బేలియాఘాట్ ప్రాంతంలో కూడా అంతర్జాతీయ పోలీస్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో పేరుతో కార్యాలయం తెరిచేందుకు అధికారి ప్రయత్నించగా కోల్కతా పోలీసులు దానిని భగ్నం చేశారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిని తన ఆశ్రమానికి పిలిపించి ఇంటర్పోల్ అధికారిగా బెదిరించి డబ్బులు వసూలు చేశారనే ఆరోపణలు కూడా ఆయనపై ఉన్నాయి. ఉపాధ్యాయ నియామకాల స్కామ్లో భాగంగా కేంద్ర దర్యాప్తు సంస్థలైన సిబిఐ, ఈడీ ఇప్పటికే అధికారి ఆశ్రమం, ప్లాట్పై దాడులు చేసి ఆయనను విచారించాయి. ఈ కేసులో ఆయన ఆస్తులను కూడా ఈడీ జప్తు చేసింది. ఈ పాత కేసుల దర్యాప్తు ఆధారంగానే నోయిడాలో నడుపుతున్న నకిలీ పోలీస్ స్టేషన్ వ్యవహారం బయటపడినట్లు పోలీసు అధికారులు తెలిపారు. పోలీసులకు అందిన సమాచారం మేరకు పశ్చిమ బెంగాల్కు చెందిన ఆరుగురిని అరెస్ట్ చేశారు.